గురువుగారు, ధనాకర్షణకి సంబంధించి ఏదైనా విగ్రహాలు కానీ లేకపోతే చిత్రపటాలు కానీ అలాంటివి ఉంటాయా గురువు గురువుగారు? ఉంటే ఒకవేళ మాకు మా వ్యూవర్స్కి చూపిస్తారా కొంచెం?
తప్పకుండా. అనుకోకుండా ఇక్కడ కుబేరుడి చిత్రమే పెట్టాము. ఇది ప్రపంచంలోనే అత్యధికమైన ధనాకర్షణ శక్తినిచ్చే తత్వం.
ఓకే.
ఇది అనేక మందికి ఈ చిత్రము దర్శనం చేసుకోవటంతోనో, ఆరాధించే విధానంతోనో, అదేవిధంగా బుధ హోరలో ఒక్కొక్క సమయాన్ని బట్టి ఆ చిత్రాన్ని చిత్ర రచన చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఈ ఒక్క చిత్రం ఒకటి ఉంటే చాలు, ఉత్తర దిశకి వాళ్ళు కోటీశ్వరులుగా మారిపోవచ్చు.
ఓ
అంటే వారికి పూర్వజన్మ పుణ్యఫలం కూడా తోడు కావాలి. ఒక చిత్రం పెట్టేసుకున్నాం, పైనుండి ఆకాశం పైనుండి ఏదో కనకధార వర్షం పడుతుందని నేను చెప్పడం లేదు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. అదేవిధంగా దీన్ని పెట్టిన తర్వాత ఆ చిత్రాన్ని ఆరాధిస్తూ చేసే పూజా విధానము, మంత్ర విధానము కొన్ని ఉన్నాయి. ఆ విధంగా చేసుకోవాలి.
ఓకే.
ఈ ఒక్క చిత్రంలోనే తొమ్మిది ముఖ్యమైన అదృష్ట సంకేతాలు ఉన్నాయి. అదేంటంటే ఆ పైనున్న కల్పవృక్షము, కల్పతరువు కోరినవన్నీ ఇచ్చేవి.
ఓకే.
ఆ తరువాత ఇక్కడున్న అమ్మవారు లక్ష్మీదేవి కోరినంత ధనాన్ని ఇచ్చేది. ఇటువైపు సురభి మాత, సురభి అంటేనే కామధేనువు, మన కోరికలు ఎన్నున్నాయో నెరవేర్చే అమ్మ గోమాత.
సరే.
అమ్మ తర్వాత అమ్మ ఆ గోమాతే. కాబట్టి ఆ గోమాత కూడా అలాంటి శక్తి కలదే. ఇవన్నీ కాకుండా ఒక ఇంటిని నిత్యము కళకళలాడేట్టు చేసే ఈ అమ్మవారు చిత్రలేఖ, కుబేరుడి భార్య.
చిత్రాలు. ఓకే.
అదేవిధంగా ఆ కుబేరుడి చేతిలో ముంగీస ఉంటుంది. ఆ ముంగీస ఏంటంటే ఇంట్లో సర్పదోషాలు ఉంటే, రాహుదోషాలు ఉంటే, కేతు దోషాలు ఉంటే, కుజ దోషాలు ఉంటే కత్తిరించే శక్తి కలిదే ముంగీస.
ఓకే.
నిధులు ఎక్కడైతే ఉంటాయో, మీకు అవగాహన ఉందో లేదో కానీ, నిధులు ఎక్కడైతే ఉంటాయో, ఎక్కడైతే ధనం విపరీతంగా దాచబడి ఉంటుందో ఆ చోట్ల మాత్రము నాగ తత్వము ఎక్కువ ఉంటుంది. ఆ నాగులే కాపలా కాస్తుంటాయి.
అవునవును.
ఆ మానసాదేవి వారిని కాపలాదారులుగా పంపిస్తుంది. ఎటువంటి ప్లేస్ అయినా, ఇక్కడనే కాదు ప్రపంచంలో ఈ భూమి మీద ఎక్కడ ధనం ఉంటే, లక్ష్మి ఉంటే పక్కనే నాగశక్తి కూడా ఉంటుంది.
ఓకే.
అందుకనే ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అంత అనంతమైన నిధి ఉంది. ఆ నిధికి కూడా వాళ్ళు ఏం చేశారు, నాగబంధం వేసి పెట్టారు తలుపులు. అటువంటి నాగబంధము తొలగించాలి, నవనిధుల్ని కైవసం చేసుకునే శక్తి ఎవరికి ఉంది అంటే ఒకే ఒక శక్తి, ఆ వ్యక్తి కుబేరుడే. అటువంటి కుబేరుడి చేతిలో ముంగీస పెంపుడు జంతువుగా ఎందుకు ఉందంటే, నిధుల దగ్గర ఉన్న నాగములను పక్కకు తప్పించి అక్కడున్న నిధుల్ని కైవసం చేసుకునే అతి శక్తివంతుడే కుబేరుడు. అందుకనే అతను అటువంటి వెంకటేశ్వరుడికే వడ్డీ కాసులు వాడై నా వెంకటేశ్వరుడికే ధన సహాయం చేశాడు కళ్యాణ సమయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి కుబేరుడి అనుగ్రహం ఉంటే యక్షరాజు ఆయన అనుకున్న వెంటనే మన కోరికలు, యక్ష పురుషులు అంటేనే కోరికలు తీర్చేవాళ్ళే.
ఓకే.
యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులు అందరూ ఉన్నారు. వారిని ఏ విధంగా ప్రార్థిస్తే ప్రసన్నమవుతారు, ఏ విధంగా వాళ్ళకు ఒక యంత్రాన్ని రచించిస్తే ప్రసన్నమవుతారు, ఏ మంత్ర బీజాక్షరాన్ని పఠిస్తే మనకు ప్రసన్నమై వాళ్ళు కోరికలు మనకు తీరుస్తారనేది ఈ యక్ష పురుషులే కారణం.
ఓకే.
అటు ఇటు ఉన్న శంఖ పద్మ అని ఇద్దరున్నారు యక్షులు.
హ్మ్. అవును గురువు.
వారు ద్వార పాలకులు, ఆయనకి నిధులకు ద్వారపాలకులు.
ఓకే. ఓకే.
వారిద్దరు పద్మ అంటేనే, పద్మము అంటేనే లక్ష్మీ కళ, లక్ష్మితో పాటు ఆవిర్భవించింది. శంఖము అదేవిధంగా క్షీరసాగర మదనంలో లక్ష్మితో పాటు ఆవిర్భవించింది. అటువంటి పేర్లతో ఉన్నవారే పద్మ శంఖ. ఇక ఇక్కడున్న గుర్రము లక్ష్మితో పాటు క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన అశ్వం, అదే ఆయనకు వాహనమై ఇక్కడ ఉంది.
ఓకే.
ఇవన్నీ కాకుండా అక్కడ లక్ష్మీ కమలం ఉంది.
అవును గురుగారు.
ఆ ఎర్రటి కమలము లక్ష్మికి చిహ్నము. ఆ లక్ష్మీ కమలంలో మత్స్య యంత్రం ఉంటుంది, మత్స్యము ఆ స్వర్ణ రూపంలో ఉంటుంది. అదేవిధంగా దాని కింద ఒక కుబేర యంత్రం ఉంది, ఆ బీజాక్షరాలు లిఖించబడి ఉంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ చెబితే కానీ అర్థం కాదు, ఏదో చిత్రం ఉంది అనుకుంటాం అంతే.
హ్మ్. అవునవును.
అది ఇవన్నీ ఆలోచనలో దృష్టిలో పెట్టుకొని ఈ చిత్ర రచన చేయాలి.
ఓకే.
ఇవన్నీ కాకుండా తొమ్మిది నిధులు, తొమ్మిది ధాన్యాలు ప్రపంచంలో ముఖ్యమైనవి నవనిధులు. ఆ నిధులలో అతి ముఖ్యమైనది మధ్యలో ఉన్నదే, దాని పేరే మకర నిధి.
ఓకే.
మకరము అంటే మొసలి.
హ్మ్.
అది పట్టుకుంటే ఎటువంటి ఏనుగునైనా కదలకుండా బంధించి జలంలో గుంజేస్తుంది.
అవునవును.
అంత శక్తి కలదే ఈ మకర నిధి. ఆ మకర నిధి కానీ మనకు పట్టుకుంటే తరతరాలకు తరగనటువంటి వరాలను ఇస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
అటువంటి సంకల్పంతోనే ఆ మకర నిధి మంత్రం చదువుతూ మకర లక్ష్మి అనుగ్రహము అక్కడ పొందుపరచాలి. అది వర్ణశాస్త్ర పరంగాను రత్నశాస్త్ర పరంగాను చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఈ నవ నిధులు కాకుండా నవధాన్యాలు, నవవర్ణాలు కూడా ప్రపంచంలో ఆ ధాన్యం అనే శక్తి లేకుంటే, ఆహారం అనేది లేకుంటే మనం జీవనం గడవదు.
ఆ! అవును గురుగారు.
కాబట్టి ఇన్ని రకాల ఆలోచనలతో ఈ చిత్రాన్ని అందరికీ చిత్రించి ఇస్తుంటాను.
హ్మ్. ఓకే.
దీనికి అద్భుతంగా పూజా విధానం, మంత్ర విధానం చెప్పి వాళ్ళకి ఇస్తుంటాను.
ఓకే.
అది ఆ ఉత్తరం గోడకి ఈ కుబేరుడిని ప్రతిష్ఠ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళకి సర్పదోషము, సర్పదోషం అనేది ఇప్పుడున్న కాలంలో ఈ ప్రభావం, కలి ప్రభావంతో అది ఇరవై ఐదు అనే సంవత్సరంలో సర్ప సంఖ్యతత్వము ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇరవై ఐదో సంవత్సరం అంటేనే ఏడు, ఇది కేతు సంఖ్య. ఏడు అంటేనే కొందరు ఏడు ఏడుస్తుంటారు. అవి ఆ సర్పాంశమైన తత్వాన్ని మనం జయించాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సుమారు నైంటీ పర్సెంట్ ప్రజలకి ఈ సర్పతత్వంతో ఇప్పుడు బాధపడుతున్నారు. ధనం ఉన్న గుణం లేకపోవచ్చు, గుణము ధనము ఉన్న ప్రశాంతత లేకపోవచ్చు, ఆ పీస్ ఆఫ్ మైండ్ లేకుండా బాధపడవచ్చు. ఇవన్నీ ఉన్న నమ్మకమైన వ్యక్తులు చుట్టూ లేకపోవచ్చు. ఇక ఇవన్నీ కాకుండా అనారోగ్యంతో లోపలే బాధపడవచ్చు.
ఓకే.
ఇన్ని రకాల సమస్యలు కొన్ని ఉంటాయి. దాన్నే సర్పాంశము పెనవేసుకొని ఉంటుంది. తెలియకుండా అగమ్యంగా ప్రతి ఒక్కరి వెనుక నీడ ఎలా పడుతుందో, ప్రకాశం ఉంటే నీడ కూడా మన వెనకే వెన్నంటి వస్తుంది.
హ్మ్. అవును.
మన వెన్నుపాము పైనే ఆ పామై ఉంటుంది ఛాయ, అదే కర్మ. ఆ కర్మను తొలగించుకోవాలంటే ఆ ముంగీసను చూస్తూ ఈ విధంగా నకులి ముద్ర అనేది ఉంది. ఆ ముద్రను చేస్తూ నోట్లను లెక్కించినట్లు ఇలాగ అంటూ ఉండాలి. ఆ మంత్రాన్ని కూడా పఠించాలి. ఓం విట్టేశ్వరాయ నమః, ఓం భ్రాం బుధాయ నమః, ఓం వైశ్రవణాయ నమః అని ఈ మూడు మంత్రాలు చదివితే చాలు. ఆ ఇంట్లో ఎటువంటి సర్పదోష తరంగాలన్నీ లేకుండా పటాపంచలై పారిపోతాయి.
ఓకే.
దానికి అంత శక్తి ఉంది నకులి ముద్రకి. ఆ నకులి ముద్ర చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కాకుండా త్రిమధురం పెట్టాలి.
ఓకే.
త్రిమధురం అంటేనే పాలు, తేనె, చెరుకు రసం. చెరుకు రసం దొరకలేదంటే బెల్లం పానకం.
హ్మ్. ఓకే. అంటే డైలీ పెట్టాలంటున్నారా గురుగారు?
ఏమ్మా?
డైలీ పెట్టాలా రోజు?
లేదు, బుధవారం రోజు మాత్రము ధనాకర్షణ కోరుకునే వారికి ఆ త్రిమధురం ఇక్కడ పెట్టి ఓం విట్టేశ్వరాయ నమః, ఓం బ్రాం బుధాయ నమః, ఓం వైశ్రవణాయ నమః అనుకుంటూ ఆ త్రిమధురము ఇంట్లో ఉన్న వాళ్ళే తీసుకోవాలి.
ఓకే. ఓకే.
బుధవారం బుధవారం బుధుడి యొక్క అనుగ్రహము ధనాకర్షణ పెంచేది. కాబట్టి ఇవి మూడింటిని వాళ్ళు తీసుకున్నప్పుడు సంకల్పం కూడా చేసుకోవాలి. ఏదో మంత్రం చెప్పిన వెంటనే ఏదో అయిపోతుంది అనుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ సంకల్ప బలం కూడా కావాలి.
ఓకే.
ఏ ఏ ఆ సంకల్ప బలం ప్రతి మనిషికి కావాల్సింది. ముఖ్యమైనవి ఐదు ఆకర్షణ శక్తులు ఉన్నాయి. చిత్తాకర్షణ, శరీరాకర్షణ, నేత్రాకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ.
ఓకే.
ఈ ఐదు ఆకర్షణ శక్తులు లేకుంటే ఆ వ్యక్తికి వివాహం కాదు.
ఓకే. ఓకే.
ఆ వ్యక్తి ప్రతి ఒక్కరికి విరోధి అవుతుంటాడు. ఆ వ్యక్తి శక్తిల శక్తిహీనంగా ఉంటాడు. ఆ వ్యక్తి రాణించలేడు జీవితంలో, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రాణించలేడు. ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈ సంకల్ప బలము ఆ మధురం తాగేటప్పుడు వాళ్ళు అనుకోవాలి, నేను ఈ మధురం తీసుకుంటున్నాను, త్రిమధురము తీసుకుంటూ నాకు చిత్తాకర్షణను నేను పొందుతున్నాను. ఈ మధురం ఎలా ఉందో జీవితం అంతగా నాకు మధురంగా గడిచిపోవాలి. నా ఇంట్లోని పిల్ల పాపలందరూ జీవితం అంతా మధురంగా గడవాలి.
హ్మ్.
వారికి అందరికీ చిత్తాకర్షణ, శరీరాకర్షణ, నేత్రాకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ, ఈ ఐదింటిని మేమందరం పొందుతున్నాము అని అన్న వెంటనే ఈ తరంగాలు నలభై ఐదు రోజులు ఉంటుంది ఆ ఇంట్లో.
జనాకర్షణ, ధనాకర్షణ. హ్మ్. ఓకే.
వాళ్ళ ఆలోచన తరంగాలు, ఆ మంత్ర విస్ఫోటనం ఇన్ని ఉన్న ఈ చిత్రం వెనుక ఆ చిత్ర చిదంబర రహస్యం అనేది ఇది.
నలభై. ఓకే.
ఇంకా మున్ముందు ఇంకా చిత్ర చిదంబర రహస్యాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను. ఇది ప్రస్తుతానికి ధనాకర్షణ ఇచ్చే అత్యద్భుతమైన చిత్రము. వారికి అదేవిధంగా పూజా విధానము, మంత్ర విధానము చెప్పి ఇస్తుంటాను. తీసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు దగ్గర దగ్గర ప్రముఖులు, మినిస్టర్స్ అందరూ ఇక్కడ నుండి అమ్మవారి అనుగ్రహంతో తీసుకెళ్ళి లక్షణంగా ఉన్నారు. శుభంగా జరుగుతూ ఉంది.
ఓకే గురువుగారు.
శుభం శుభం. లోక సంస్థ సుఖినో భవంతు.
హ్మ్.